లక్ష్మీ సరస్వతులు బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నం సఫలమైతే దక్కిన ఫలితాన్ని అనుభవిస్తావో లేక విజయశ్రీలాగా జారవిడుస్తావో అని నాకు సందేహంగా ఉన్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆమె కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఉజ్జయిని నగరంలో ఒక పేద పండితుడు ఉండేవాడు. ఆయనకు విజయశ్రీ అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె తర్వాత ఇద్దరు కుమారులు ఉండేవారు. విజయశ్రీ తమ ఇంట తరచుగా పండితులు చేసే చర్చలు ఆలకించేది. ఆమె ఏకసంతాగ్రాహి కావటం చేత ఒకసారి విన్నది మరి మర్చిపోయేది కాదు. ఆమె పెరుగుతూ వస్తున్న కొద్దీ ఆమెలో అసాధారణమైన కవితాశక్తి ఏర్పడింది. ఆమె ఆశువుగా శ్లోకాలు చెప్పటం ప్రారంభించి చిన్న చిన్న ప్రబంధాలు రచించే స్థితికి వచ్చింది. ఆమె రచనలు చదివిన వారు ఆమెను సరస్వతి అవతారమని పొగడటం ప్రారంభించారు. తన తండ్రి వెంట చిన్న పెద్ద పండిత సభలకు వెళ్ళేది. ఆ విధంగా ఆమె ప్రతిభగల రచయిత్రి అన్న విషయం బాగా ప్రచారంలోకి వచ్చింది. ఈ ప్రతిభకు తోడు ఆమె యుక్త వయస్కురాలయ్యేసరికి దేవతా స్త్రీ అని భ్రమింపజేసేటంతటి సౌందర్యవతిగా తయారైంది. 10 మంది మెచ్చే కవిత్వం రాస్తుందని, అసాధారణ సౌందర్యవతి అని అనేక మంది ఆమెను వివాహమాడకోరారు. కానీ ఆమె చంద్రశేఖరుడనే యువకుణ్ణి మనసులో తన భర్తగా వరించింది. దురదృష్టవశాన చంద్రశేఖరుడు కూడా పేదరికంలో మునిగి తేలుతున్నవాడే. కానీ అతనికి ఆమె కవిత్వం పంచప్రాణాలు. అందుచేత కవయిత్రిగా తనకు కొంత రాబడి ఏర్పాటైనప్పుడు పెళ్లి చేసుకుందామని మనసులో తీర్మానించుకున్నది విజయశ్రీ. ఇలా ఉండగా ఆ దేశపు రాజుగారికి విజయశ్రీ గురించి, ఆమె కవితా సామర్థ్యం గురించి తెలియవచ్చింది. అప్పుడు రాజుగారు తాను ఏటా జరిపే పండిత సభకు ఇతర కవులతో పాటు విజయశ్రీని కూడా ఆహ్వానించాడు. రాజుగారు తనను సత్కరించినట్టయితే తమ దారిద్ర్యం కొంతవరకు తీరుతుందని, అప్పుడు తాను కోరిన వాణ్ణి పెళ్లాడవచ్చు అని విజయశ్రీ ఆశించింది. ఆమె రాజుగారి పండిత సభకు వెళ్ళింది. పండిత చర్చలు జరిగేటప్పుడు పెద్దల అనుమతితో విజయశ్రీ కూడా తన అభిప్రాయాలు చెప్పి పండితులను ఆశ్చర్యపరిచింది. అటు తర్వాత కావ్య పఠనం జరిగింది. అప్పుడు మిగిలిన కవులతో పాటు విజయశ్రీ తన రచనలు కూడా చదివింది. ఆమె కవిత్వానికి పండితులు అమితాశ్చర్యము, ఆనందము ప్రదర్శించారు. ఇదంతా చూసి రాజుగారు ముగ్ధుడై విజయశ్రీకి అనేక బహుమతులిచ్చి ఆమెను కొంతకాలం పాటు తన భవనంలో అతిథిగా ఉండమని కోరాడు. కవయిత్రిగా తన జన్మ సార్థకమైనట్టు భావించి విజయశ్రీ రాజుగారి ఆతిథ్యాన్ని కృతజ్ఞతతో స్వీకరించింది.
రాజభవనంలో అడుగు పెట్టగానే విజయశ్రీ జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె అతి త్వరలోనే దారిద్ర్యం ఎలా ఉంటుందో కూడా మరిచింది. అంతఃపురంలో ఆమెకు అనేక దాసీలు. వాళ్ళు రోజు ఆమెకు షోడశోపచారాలు చేసేవారు, దివ్యమైన బట్టలు కట్టబెట్టేవారు, నగలు ధరింపజేసేవారు, ఎక్కడికి వెళ్ళాలన్నా అందలాలలో తిప్పేవారు. రోజు ఆమెకు నృత్యగాన వినోదాలు ఉండేవి. స్వర్గసుఖం ఇంతకంటే ఎలా ఉంటుందో ఆమె ఊహించలేకపోయింది. రోజు యువరాజు ఆమె వద్దకు వచ్చి ఆమెకు తెలియని వేటలను గురించి, యుద్ధాలను గురించి కబుర్లు చెప్పేవాడు. ఈ వాతావరణంలో విజయశ్రీకి పునర్జన్మ ఎత్తినట్టయింది. ఇందులో పాండిత్యం గురించి, కవిత్వం గురించి చర్చలు లేవు. ఆమె పాత జీవితాన్ని జ్ఞాపకం చేసేది ఏదీ లేదు. పూర్వంలాగా ఆమె నోట శ్లోకాలు ఆశువుగా రావటం కూడా మానేశాయి. ఈ నూతన జన్మకు ఒక పువ్వు పూసిన చందంగా ఒకనాడు యువరాజు తనకు ఆమెను వివాహమాడాలని ఉన్నదని, అందుకు రాజుగారి అనుమతి, రాణిగారి అనుమతి లభించిందని ఆమెతో అన్నాడు. విజయశ్రీ ఆశ్చర్యచకితురాలై తన అభిప్రాయం మర్నాడు చెప్తానన్నది. ఆమె ఆ రాత్రల్లా నిద్రమాని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి తెల్లవారగానే రాణిగారి దర్శనం చేసుకొని తనకు యువరాజును వివాహం చేసుకునే ఉద్దేశం లేదని, తనకు రాజభవనంలో దొరికిన సత్కారానికి కృతజ్ఞురాలనని, తనను వెంటనే తన ఇంటికి పంపించి వేయవలసిందని విన్నవించుకున్నది. ఆ రోజే రాజుగారు విజయశ్రీని సగౌరవంగా ఆమె తండ్రి వద్దకు పంపివేశాడు. తర్వాత కొద్ది కాలానికి ఆమెకు చంద్రశేఖరుడికి వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయశ్రీ అంత అవివేకంగా ఎందుకు ప్రవర్తించింది? కొద్ది రోజుల పాటు రాజభోజనం వంటబట్టగానే ఆమె కళ్ళు నెత్తికి వచ్చాయా? లేక పేదరికాన్ని పూర్తిగా మర్చిపోవటం చేత ఆమె తిరిగి పేదదశకు వెళ్ళిపోవడం ఎలా ఉంటుందో గ్రహించలేకపోయిందా? లేక తానే వరించటం చేత యువరాజు ఆమెకు లోకువయ్యాడా? ఆమె తెల్లవార్లు ఏమి ఆలోచించి ఉంటుంది? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అప్పుడు విక్రమార్కుడు, విజయశ్రీ వివేకంగానే ప్రవర్తించింది. యువరాజు ఆమె అందం చూసి మోహించిన మాట నిజమే, కానీ ఆమె రాజభవనంలో అడుగు పెట్టడానికి కారణం ఆమె పాండిత్య కవిత్వాలు. రాజభవనంలో ఆమెకు ఆ రెండూ కరువైనా కూడా అక్కడి జీవితం ఆమెకు స్వర్గతుల్యంగానే కనపడింది. యువరాజు తనను పెళ్లాడతాననగానే ఆమెకు తన గత జీవితం గుర్తుకు వచ్చి ఉంటుంది. చంద్రశేఖరుడు గుర్తుకు వచ్చి ఉంటాడు. యువరాజును పెళ్లాడటం అంటే సరస్వతిని కాలదన్ని లక్ష్మికి పాదాక్రాంతురాలు కావటమే అని ఆమె స్పష్టంగా తెలుసుకుని ఉండాలి.
అయితే లక్ష్మిని కాలదన్నడం కూడా అంత తేలిక కాదు. ఆ పని చేయటానికి తీర్మానించుకోవటానికే ఆమె ఒక రాత్రంతా ఆలోచించవలసి వచ్చింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. మరి ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే షేర్ చేయగలరు. ధన్యవాదాలు.